నలభై మందికి తోపుడు బండి ఇవ్వటం జరిగింది. నలభై ఏడు నలభై ఏడు బండ్లు నలభై ఏడు బండ్లు ఇవ్వటం జరిగింది. దాదాపు ఇంతవరకు యాక్చువల్గా nellore సిటీలో ఎలక్షన్ అయిన తర్వాత నుంచి దాదాపు మూడు వందల బండ్లు పైగా ఇచ్చాం. ఎందుకంటే పేదలు, నిరుపేదల వాళ్ళు బాడుగు బండ్లు పెట్టుకొని తోసుకుంటున్నారు. నేను ప్రచారంలో చూశాను, అడిగా ఎక్కడికి పోయినా ప్రచారంలో వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక స్థితి, జీవనశైలిని తెలుసుకోవటం కోసంగా వాళ్ళందరిని అడిగితే ప్రతి ఒక్కరూ ఏంటంటే ఒకటేను, సార్ నెలకి పదిహేను వందలు కడుతున్నాం, పద్దెనిమిది కడుతున్నాం, పన్నెండు వందలు కడుతున్నాం అని. సరే కనీసం వాళ్ళకి బండి ఫ్రీగా ఇస్తే కనీసం ఆ పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఫ్రీగా మిగులుతుందనే వస్తుంది మిగులుతుందనే ఉద్దేశంతో యాక్చువల్గా ఆ రోజుకి ఆ రోజు నిర్ణయించి ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానన్నాను. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఇచ్చాను కొన్ని, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళా ఇచ్చాం. దాదాపు ప్రతి నెల ఒక ఇరవై నుంచి దాదాపు యాభై దాకా ఇస్తున్నాం. ఇది మా పిల్లలు, మా కుటుంబంలో ఉన్న పిల్లలందరూ యాక్చువల్గా వాళ్ళు కూడా యాక్చువల్గా పేదలు, నిరుపేదలు కొద్దిగా లిఫ్ట్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం అంటున్నారు. ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలో కిందన బాటంలో ఉండేవాడిని పైకి తీసుకెళ్ళి చేస్తున్నారు. అదేవిధంగా నిన్న పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది పట్టాలకు గాను ఆరు వందల ముప్పై మూడు పట్టాలు వర్చువల్గా సీఎం గారి ప్రజెన్స్లో సీఎం గారి ప్రజెన్స్లో ఒకే ఒక సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం. గతంలో లాగా దొంగ పట్టాలు కాదు, ఏదో ఒక కాగితం ఇచ్చి మీరు నివాసం. ఇదే విధంగా అనేక మంది ఈ పట్టాలు శాంక్షన్ అయిన తర్వాత అనేక మంది నన్ను అప్రోచ్ అవుతున్నారు. దాన్ని కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్కి చెప్పాను. ఎక్కడెక్కడ సమస్యలుండి లీగల్ సమస్య లాగానే హైకోర్టు, సుప్రీంకోర్టు లాగానే ఉంటే అవన్నీ వర్కౌట్ చేస్తామని చెప్పారు. ఆ విధంగా వర్కౌట్ చేస్తాం.